నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. జోరు వానలు పడుతున్నా వినాయకుల విగ్రహాల ప్రతిష్టలు మాత్రం ఆగేదేలే. ఆలస్యమైనా నిన్న అర్ధమరాత్రి దాకా తొలి పూజలు నడుస్తూనే ఉన్నాయి. ఇంకో దిక్కు రెండు రోజుల పాటు వానగండం పొంచే ఉందట. జరా కరెంటు తంబాలు వైర్లతోటి పైలంగుండుర్రి, మళ్ళా చెప్పలేదనద్దు. మొదాలు మొదాలే గీ వార్తతోనే సురియేద్దాం.
ఏహే వానలంటే వానలే రెండు తెలుగు రాష్ట్రాలల్లా. తెలంగాణలో అయితే ఎన్నడూ చూడనంత పెద్ద వానలు కొడుతున్నాయి. మొన్న రాత్రి సంధి పది ఇరవై సెంటీమీటర్ల వాన కొడితేనే కింద మీద అవుతుంది కథ. అసుంటిది ముప్పై సెంటీమీటర్లు నలభై సెంటీమీటర్ల వాన కొట్టుడు అంటే ఎట్లుండాలి? నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాల మీద ఇరుసుక పడుతున్నాయి వానలు. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం తలమళ్ళ బిక్కనూరు నడుమ రైలు పట్టాల మీదకెళ్ళి పొంగి వారుతుంది ఎడ్లకట్ట వాగు. దెబ్బకే రైలు బండ్లు ఆపేసిరు నిన్న రైల్వే అధికారులు. ఇటు అదే జిల్లా నాగిరెడ్డిపేట మండలం పోచారం ప్రాజెక్టు చూడు, ప్రాజెక్టు కట్ట మీదకెళ్ళి దుంకుతున్నాయి నీళ్లు. ఇసుంటి వరద ప్రాజెక్టు చరిత్రలోనే ఎన్నడూ చూడలేదు అంటున్నారు. ఈ వార్త చూసేటాళ్లకు పరిస్థితి ఎట్లుంటుందో తెలియకుండానే ఉంది. ఇక వాగులన్నీ ఉగ్రరూపమెత్తి వారుతున్నాయి అంతటా. ఎవరన్నా దాటే ప్రయత్నం చేస్తే కొట్టుకపోవడే నడుస్తుంది. అట్లా సాహసాలు చేసి చాలా మంది పానాల మీదకి తెచ్చుకుంటున్నారు. గింత జోరు మీద వాగులు వారుతుంటే ఏదో చిన్నపిల్లగాల ఆట లెక్క అనిపిస్తున్నట్టుంది కొంతమందికి. కార్లు వేసుకొని దాటపోతే కాన్ రాకుండానే కొట్టుకపోయిర్రు. ఇక వాళ్ళని కాపాడుతందుకు జేసీబీలే హీరోలు అవుతున్నాయి. మెదక్ జిల్లా పిల్లికొట్టాల కాడ కరెంటు సబ్స్టేషన్నే ముంచేసినాయి వరద నీళ్ళొచ్చి. ఇక అదే మెదక్ జిల్లా రామాయంపేట పట్నం చూడు, మెయిన్ రోడ్డు మీద వాగు వారుతున్నట్టే వారుతున్నాయి వాన నీళ్లు. పట్నంలో నిన్న పొద్దుకటాలకే ఇరవై సెంటీమీటర్ల వాన కొట్టిందట. కాలనీళ్ళ కాలనీలనే ముంచింది వరద. మెయిన్ రోడ్డు మీద రాకపోకలు మొత్తం బంద్ అయిపోయినాయి. ఇక నిర్మల్ పట్నంలోనైతే నాలుగు అడుగుల దూరంలో ఉన్న మనిషి కాని రాకుండా నాన్ స్టాప్గా కొడుతూనే ఉంది వాన. ఇట్లా ఎక్కడికక్కడ కలెక్టర్లు, అధికారులు, లీడర్లంతా పరిస్థితి చూసుకుంటా అందరు పైలంగా ఉండాలని వార్నింగ్లు ఇస్తున్నారు. సీఎం రేవంత్ సార్ కాడికెళ్ళి మంత్రులంతా ఒక కంట కనిపెట్టుకుంటూనే ఉన్నారు. ఇంకో నాలుగు రోజులు ఉందట వాన. ఇయ్యాల రేపట్లో ఏమన్నా పలచబడుతుందో ఇంకింత ఇసుకపడుతుందో, పడితే మాత్రం వరద కష్టాలు తట్టుకుంటూ కష్టమయ్యేటట్టుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మీ గల్లీలా గణపతిని నిలబెట్టిరా లేదా? ఎకో ఫ్రెండ్లీ గణపత, ఎరైటీ గణపత, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపత? సరే, మీ గల్లీల ముచ్చట అటు పెడితే పట్నంలో ఖైరతాబాద్ బడా గణపతి ముచ్చటతోటి మొదలు పెడదాం పార్రిగా.
రైట్, దేశమంతటా జోరు వానలు దంచి కొడుతున్నాయాల గణపతుల వారి నవరాత్రుల పండుగ కూడా జోరుగా షురువైంది. ఇక మొదలు మన ఖైరతాబాద్ గణపతి కాడికెళ్ళి షురువు చేస్తే అరవై తొమ్మిది అడుగుల ఎత్తు, ఇరవై ఎనిమిది అడుగుల ఎడల్పుతోటి విశ్వశాంతి మహాశక్తి గణపతి రూపంలో కొలువైండుళ్ళు ఈ తాప ఖైరతాబాద్ గణేశుల వారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల త్రిశక్తి సమేతులు లెక్క తయారు చేసిర్రు. ఇక ఈ తాపతోటి డెబ్బై ఒక్క ఏళ్ళు అయిందట. ఒక్క అడుగుతోని షురువైతే పోయిన తాపకే డెబ్బై అడుగులకు చేరింది. ఇక ఇప్పటి సంధి ఎత్తు తక్కువ చేసుకుంటూ వస్తారట. పొద్దుగాల ఆరు గొట్టంగా తొలి పూజ అందుకుండు గణపయ్య. తర్వాత మళ్ళా పది గొట్టంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సారు చేతుల మీదంగా మళ్ళీ పూజ అందుకుండు. ఇరవై మంది సిద్ధాంతులు కలిసి కలశ పూజ ప్రాణప్రతిష్ఠ చేసినాక అరవై అడుగుల చేనేత నూలు కండువా కప్పి అరవై అడుగుల గాయత్రి జంజనాన్ని స్వామికి ఎక్కిచ్చిర్రు. ఆరు వందల మంది పోలీసోళ్ళు అరవై సీసీ కెమెరాలతోటి కావలి పెట్టిర్రు. నిన్న పొద్దుగాల వాన ఎక్కువ ఉండి భక్తులు జర తక్కువ వచ్చిర్రు. కానీ ఇక వచ్చిన లీడర్లు గవర్నర్ సార్తో సహా వానల్ని తడుచుకుంటా పూజలు పూర్తి చేసిర్రు. మంత్రి పొన్నం సార్ కూడా వచ్చిండు.
పాడి పంటలతో రైతాంగం బాగుండాలి, పిల్ల పాపలతో ఆరోగ్యంగా ఉండాలని ఆ గణేష్ మహారాజుని పూజించే ఈ ఆలయ నిర్వహణ కమిటీ డెబ్బై ఒక్క సంవత్సరాల క్రితం.
ఇక అటు విజయవాడ సీతారా సెంటర్ల డూండి సేవా సమితులు పెట్టిన మహాశక్తి గణపతిని సీఎం బాబు సారు దర్శించుకుండు. ఈ డూండి గణపతి స్పెషాలిటీ ఏందంటే నిలబెట్టిన కాడనే నిమజ్జనం చేస్తారన్నట్టు. ఈ తాప చరిత్రలో ఎన్నడూ లేని తీర్ల పర్మిషన్లు గిర్మిషన్లతో పని లేకుండా ఫ్రీ కరెంటు కూడా ఇస్తున్నారట గణపతి మండపాలకు.
ఈసారి మొట్టమొదటిసారి చరిత్రలో ఎలాంటి పర్మిషన్లు అవసరం లేకుండా మీరు గణేష్ ఉత్సవాలు చేసుకోవాలంటే ఇక్కడ ఏర్పాటు చేసిన దానికి అన్నిటి కూడా కరెంటు ఉచితంగా ఇచ్చామంటే అది మీ మీద ఉండే ప్రేమ.
ఇటు తెలంగాణ సీఎం రేవంత్ సార్ కూడా ఇంటి లాదులతోటి ఇంటికాడనే గణపతి పూజలో పాల్గొన్నాడు. అటు బొంబాయిలో లాల్ బాగ్చా గణపతికి భక్తుల తాకిడి షురువైంది. నిన్నటి సందే వేల మంది దర్శనం చేసుకుంటున్నారు. మొత్తానికి దేశమంతటా గణపతి పండుగ సందడి షురువైంది.
ఇక అట్లా వానదేవుడు విఘ్నాలు సృష్టించిన మొత్తానికి గణపతి పండుగ అయితే ఆగకుండా నిర్విఘ్నంగా సురువైంది. అయితే అంతటా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి చేసిన గణపతులే పెడతలేరు వల్ల రాను రాను పబ్లిక్ ప్రకృతి మీద అవగాహన అభిమానం కూడా పెరుగుతుంది. గందుకే పర్యావరణానికి ముప్పు చేయని వస్తువులతోటే వెరైటీ వెరైటీ గణపతులను నిలబెడుతున్నారు ఈ తాప. ఇక చూడుర్రి ఎంత వెరైటీగా ఉన్నాయో.
ఆహా, చూస్తున్నారా గణపతుల వారు షెక్కున ఎట్లా మెరుస్తుర్రో. మరి మామూలు గణపతా ఏమన్నా? యాభై నాలుగు కిలోల ఎండి బిళ్ళలతో తయారైన ఎండి గణపతి అరవై లక్షలు ఖర్చు పెట్టి తయారు చేపించిరట. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కోర్టు రోడ్లు ఉన్న ఈ శ్రీశక్తి వినాయక మండపోళ్ళు చేస్తే చేసిరు గాని జర నవరాత్రులు ఒడిచేదాకా గట్టిగా కావాలుండుర్రే అన్నలో.
అంటే అక్షరాల అరవై లక్షల రూపాయలతో వెండి బిస్కెట్లతో మా గణనాయకునికి అలంకారం జరగడం జరిగింది. నిఘా ఏర్పాట్లకు పోలీసు వారి ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాము.
ఇక అదే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కొండవీటి ఏరియా వాళ్ళు చూడుర్రి,
ఈ విగ్రహాన్ని తయారు చేయటం సుమారు మాకు రెండు నెలల పాటు పట్టింది.
వింజామరలు అయ్యప్ప మాలల రుద్రాక్షలతోటి తయారైన గణపతిది. ఇజ్జుడుర్రి మొత్తం పిలగాలు తినే జెమ్స్ తోటి తయారైన వినాయకుడు. వెయ్యి కిలోల జెమ్స్ తెప్పించి తయారు చేపించిరట కాకినాడ సిటీలుండే ఈ గణపతి మండపోళ్ళు. పిల్లగాళ్ళకైతే చూస్తుంటే నోట్లే నీళ్లు ఊరుతుండొచ్చు. ఇక అదే కాకినాడ జిల్లా గొల్లప్రోలు కాడనేమో మొత్తం పసుపు కొమ్ములతోనే తయారు చేపించిర్రు గణపతిని. ఆరు కిలోలల్లా తేనెమైన మట్టిగడ్డి తొమ్మిది కిలోల పసుపు కొమ్ములు వాడి తయారు చేపించిరట.
ఈ సంవత్సరం మాత్రం కొత్తగా ఇంకా కొత్తగా ఉండాలని పశువు ముద్ద పశువు కొమ్ములతో తయారు చేశానండి. ఇది ఇంచుమించులో నెల పదిహేను రోజులు పట్టిందండి బొమ్మ తయారు చేయడానికి.
పదిహేను రోజులు కష్టపడి తయారు చేసిండట తాపి మేస్త్రి. ఇక ఇటు నంద్యాల ఆర్టిస్టు కోటేష్ సార్ చూడుర్రి, పెన్ను మూత మీద అరవై రకాల గణపతి బొమ్మలను గీసిండు మంచిగా. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో ఉన్న బ్రహ్మంగారి కాలనీలో నిలబెట్టిన వినాయకుని చూడుర్రి, మొత్తం కొబ్బరికాయలతోటే తయారు చేసిర్రట. పన్నెండు వందల కొబ్బరికాయలు వాడిర్రట. పూజల కాడగొట్టే కొబ్బరికాయలతోటే గణపతి తయారైండు. మరి నిమజ్జనం అప్పుడు వీటన్నిటిని వలగొడతారో ఇంకేమైనా చేస్తారో. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో చూడుర్రి, నీళ్ళలా కరిగిపోయి నీళ్లకు నష్టం చేయకుంటుండే కాగితాలు మైదా పిండిలతోటే తయారు చేసిర్రు విగ్రహాన్ని. ఇక అట్నే మట్టి గణపతులనే పంచిపెట్టిండ్రు. ఇగో ఈ బడి పిల్లలను చూడుర్రి, మట్టి గణపతులనే వాడాలని పబ్లిక్కు తెలియజెప్పేందుకు గణపతి ఆకారంలో గుంజీలు తీసిర్రు ఇట్లా. వరంగల్ సిటీలో ఉండే సూక్ష్మ శిల్పకారుడు అజయ్ అన్న చూడుర్రి, కంటిరెప్ప ఎంటిక మీద ఎంత బుడ్డ గణపతుల వారిని తయారు చేసిర్రు. ఇంతంత మైనం ఇంకింత సన్నటుష్కే ప్లాస్టిక్ పౌడర్ కలిపి తయారు చేసిండట. పూజించేందుకు కాదు గాని గణపతి మీద భక్తిని మైక్రో ఆర్ట్ పనితనాన్ని చూపించేందుకు అన్నట్టు. ఇటు నిర్మల్ జిల్లా పాలాజ్ కాడ కట్టెతో తయారు చేసిన గణపతిని నిలబెట్టిర్రు అక్కడి భక్తులు. ఇవన్నీ ఎకో ఫ్రెండ్లీ ఎరైటీ గణపతులైతే ఇక ఎరైటీ కాన్సెప్ట్లతో నిలబెట్టిన గణనాథులకైతే లెక్కే లేదు. క్రికెట్ గణపతి, ఆపరేషన్ సింధూర్ గణపతి, ఓ ఇట్లా వందలు వేల ఎరైటీ గణపతులు నిలబెట్టిర్రు. అవన్నీ కూడా రేపటెల్లుండి చూద్దాం. ఇక.
చిట్టీల పేరుతోటి మోసాలు, సైబర్ మోసాలు, కల్తీల మోసాలు, అప్పులిస్తే మోసాలు, అప్పు తీసుకుంటే మోసాలు, లక్కీ డ్రాల మోసాలు. దేవుడా గణేష, ఏందయ్యా ఈ మోసాలు? ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందో లేదో గాని మోసం మాత్రం నలభై తీర్ల దందాలల్లా మస్తు నడుస్తుంది లోకం మీద. ఇక చూడుర్రి, గిఫ్టులు లక్కీ డ్రాల పేర్ల మీద వందల మంది నెత్తిల చేతులు పెట్టి నిండా ముంచిర్రట. ఎండి బంగారాలంటే లేడీస్కున్న వీక్నెస్ ను విజయవంతంగా సొమ్ము చేసుకున్నారు కదా మళ్ళో ఇద్దరు మోసగాళ్ళు. ఏపీ అనకాపల్లి జిల్లా పరవాడలు ఉంటారు గీ ఆడోళ్ళంతా. నెలకు ఐదు వందల చొప్పున ఇరవై ఆరు నెలల పాటు ఒక్కొక్కరు తాన పదమూడు వేల రూపాయల చొప్పున వసూలు చేసి ముప్పై నెలలు గడిచినా చెప్పిన గిఫ్టులు కాదు కదా, నాలుక గీక్కునేందుకు ముప్పై పైసల బిల్లలు కూడా ఇస్తలేరట ఇప్పటిదాకా. ఇక చూడుర్రి కారెట్ మీద ఏమేం గిఫ్టులు పెట్టిండో ఆడోళ్ళకు ఆశ పెట్టేందుకు. నెక్లెస్లు, ఎండి కాళ్ల పట్టీలు, ఎండి చెంబు, బంగారు ఉంగరాలు, నగదు పైకం. నెల నెలకు లక్కీ డ్రా తీసి ఐదు వందల మందిల బంగారం ఎండైతే ఒక్కొక్కరికి నగదు పైసలైతే ఎక్కువ మందికి బహుమతి అని ఆశ పెట్టి మొదలు మంచిగానే ముట్ట చెప్పిరట లక్కీ డ్రాల గెలిచిన వాళ్ళకు. ఇక ఇస్తున్నారు కదా అని ఆయనతో ఆశపడి ఒకటి కట్టిన వాళ్ళకు రెండు, రెండు కట్టిన వాళ్ళకు నాలుగు, అట్లట్లా కూలీ నాలి చేసిన దాసుకున్న పైసలు అన్నీ వాళ్ళ బొందలకు కట్టిర్రట. అంతేనా రీతక్క?
అందరం కూడా కూలి పనులు చేసుకున్న వాళ్ళమే సార్, అంత అంత పనులు చేసుకున్న వాళ్ళమే కదా. ఈ డబ్బులు వస్తే ఏదో రకంగా పిల్లల ఫీజులు కట్టుకోవాలనో లేకపోతే ఏదో అమౌంట్కి మేము ఇది దాచుకున్నట్టు దాచుకున్నాం.
పాపం పోరగాళ్ళ చదువులకో ఇంట్ల ఖర్చులకో అక్కర పడతాయి అనుకున్న పైసలను మంత్రమేసినట్టే మాయం చేసి పత్తా లేకుండా పరారయ్యరట. మొదలు కొన్నొద్దులు ఇస్తాం ఇస్తామని వాయిదాలు పెట్టి మొత్తం చదురుకొని జాడా పత్తా లేకుండా జెండా ఎత్తేసిరట.
ఇక్కడ కొంతవరకు అయితే అతను అమౌంట్ ప్లస్ ఇందులో ఉన్న ఐటమ్స్ కూడా చాలా వరకు ఇచ్చారు. ఇచ్చారు కదా అని చెప్పేసి ఒక్క చీటే కాకుండా ఇంకో రెండో చీటీ కూడా కట్టించుకున్నారు. ఇలా చీటీ కట్టి లాస్ట్ వచ్చేసరికి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ సార్. ఇప్పుడు ఓన్లీ మేము ఇక్కడ కట్టే పర్సన్ అందరిమీ కలిపితే ఒక్కొక్కరికి ఎలా చూసుకున్నా రెండు లక్షల వరకు ఇవ్వాలి.
ఇక ఏమున్నది, మోసపోయిన వాళ్ళంతా చేసినట్టే వీళ్ళు కూడా పరవాడ పోలీస్ టౌన్ చుట్టూ తిరుగుడు పెడుతున్నారు ఇప్పుడు. మరి ఆ గుడాల షాలెన్ రాజు, షారోని రోజాలు ఎవరో గాని దబ్బున పట్టుకొచ్చి వీళ్లకు న్యాయం చేస్తే బాగుండు పరవాడ పోలీసోళ్ళు. పాపం ఇండ్లల్లా మొగలకు తెలవకుండా పోపు డబ్బాలల్లా దాసుకున్న పైసలను కూడా స్కాన్ చేసినట్టే గాని పెట్టి ముల్లెగట్టకపాయే. కానీ నిన్ని అలా మనిషిని మనిషే నమ్మకుండా తయారవుతున్నది కాలం గిసొంటోళ్ళు ఏవట్టి. పంటల మీద పురుగులు, చీడపీడలు దాడులు చేస్తాయి. కొన్ని రకాల దోమలు దాడి చేసి నాశనం చేస్తాయి కూడా. గడ్డి మిడతలు, గబ్బిలాల దండు, పిట్టలు, అడవి పందులు, కోతులు, ఏనుగులు దాడులు చేసి పాడు చేస్తేనే ఇప్పటిదాకా ఇన్నాం కదా, అట్లనే ఇన్నాం, అట్నే చూసినాం కూడా. కానీ ఎన్నడూ లేని తీర్లా పంటల మీద నత్తల దండు దాడి చేస్తుందటగా పార్వతీపురం మన్యం జిల్లాల. ఆ రైతన్నకు ఉన్న శత్రువులతోటి చిక్కులు సరిపోతలేవన్నట్టు ఇంకో కొత్త రకం శత్రువు వచ్చి చేరింది కదా లిస్టులా. ఇక చూడుర్రి, పొప్పడి చెట్ల మీద నత్తల దండు చేస్తున్న దండయాత్ర ఎట్లున్నదో.
కోతకచ్చిన కాయలకు సొరకెలు చేసి తింటున్నాయట. పూత పూసుడే ఆలస్యం, అవుపడకుండా మేసి పారేస్తున్నాయట. ఒక్కొక్కటి తీసి పారేయలేము, పురుగుల మందు కొట్టి పంటను కాపాడుకోలేము. ఏం చేయాలో తెలుస్తలేదు నత్తలతోటి అని బాధపడుతున్నారు ఇక్కడ రైతన్నలు.
వర్షాలు స్టార్ట్ అయిన కానించి నత్తలు వచ్చి మొత్తం మా ఒక పంట పొలాలను, ఇదిగో మా బొబ్బాసకాయలు కానీ, మా జామ మొక్కలు, జామ పిందులు కానీ, జామకాయలు తయారైన జామకాయ కూడా తినేస్తున్నాయండి. ఇలాగ వచ్చిన బొ బొప్పా చెట్టు వచ్చిన పూతని పిండిని అన్నీ నాశనం సర్వనాశనం చేస్తున్నాయండి.
జంజ్వావతి రిజర్వాయర్ పక్క పొంటే ఉంటదట ఈ రైతు తోట. మొదట్లో పది ఇరవై నత్తలు అవుపడేటి అట రోజు. ఏళ్ల మీద లెక్క పెట్టేటన్నే కదా అని ఏర్పారేసేటోడట. కానీ రాను రాను వందలు వేల నత్తలు మోపై పొప్పడి, జామ చెట్ల ఆకులు, పిందెలు, పూతల కాడికెళ్ళి పొతం పెట్టి తింటున్నాయట. అంతర పంటగా ఐదు వేల టమాటా మొలకలు పెడితే కంటికి గాని రాకుండా కరగ నాకేసినాయట నత్తలు సల్లగుండా.
ఒక నైట్ మనం ఉంటే మన మీద కూడా ఎక్కేటట్టు అంత అంత ప్రబలంగా ఉన్నాయండి నత్తలు. మరి ఎక్కడా ఉన్నాయో లేదో తెలియదు కానీ మా ఏరియాలో మట్టికి, నా పొలంలో మట్టికి విపరీతంగా.
నీళ్ళకెళ్ళి రాత్రిపూట పక్కూరికి వలసపోయినట్టే వరుసెంటచ్చి చేరుతున్నాయట. ఇప్పుడే వీటిని కట్టడి చేయకుంటే నా పొలంలోకెళ్ళి పక్క పొలాల మీద పడే ఛాన్స్ ఉంది అని అధికారులకు చెప్పి మొత్తుకున్నా ఎట్లా కట్టడి చేయాలనో తెలియక చేతులు లావాడుతున్నారట వాళ్ళు కూడా. మరి వీటిని ఎట్లా కట్టడి చేసుడో ఏమో పోర్రి, గడ్డ ఉప్పును కరిగిచ్చి చల్లితే పోతుండొచ్చు అని అంటున్నారు. చూడాలే మరిగా. ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రుల సొంటి పెద్ద లీడర్లు ఎన్నడన్నా ఊర్ల పొంటి పని మీద పోతే మస్తు మర్యాద ఇచ్చి శాల్వలు కప్పి దండలేసి దండాలు పెడతారు ఊరోళ్ళు. కానీ అదే లీడర్లు చేయబట్టి వాళ్ళకి ఏదన్నా అన్యాయం జరిగిందే అనుకోర్రి, ఇక అప్పుడు వాళ్ళు కనుక దొరికితే ఉంటుంది నా సామి రంగా, దోతులు ఊసేటట్టు ఉరికిచ్చి కొడతారు జనాలు. ఆగో అదే తీర్ల సన్మానం గా బీహార్ రాష్ట్రంలో ఒక మంత్రి గారికి జరిగిందట. చూసిరా పోర్రి ఏం జరిగిందో.
బీహార్ రాష్ట్రం నలంద జిల్లా మాలమా అనే ఊరిది. మొన్న పది రోజుల కిందట పాట్నా షాజహాన్పూర్ కాడ ఓ యాక్సిడెంట్లా ఈ ఊరోళ్ళు తొమ్మిది మంది జీవిడిచిరట. ఆ యాక్సిడెంట్ మీద ఊరోళ్ళకు అనుమానం కూడా ఉండేనట. అయితే న్యాయం కావాలని ఈ ఊరోళ్ళంతా ధర్నాకు దిగితే పోలీసులను పెట్టించి లేవగొట్టి ఇలగొట్టిరట. అప్పుడు ఇక ఆడికెళ్ళి ఊరికొచ్చి పోయినోళ్ళకు ఆఖరి కార్యం చేసి చాలా బాధలు గడుపుతున్నారు అంతా. ఇక ఇంతలో నిన్న బాధితులను పరామర్శించే పేరంటం పెట్టుకున్నాడు అక్కడి గ్రామీణాభివృద్ధి మంత్రి గి శ్రవణ్ కుమార్ సారు, హిల్సా ఎమ్మెల్యే కృష్ణమురారి సార్లు ఇద్దరు. ఏదో పొలిటికల్ మైలేజ్ కోసమే అన్నట్టు మీది మీదికి పరామర్శించి బుజ్జగించి ఫోటోలు దిగి పోదామనుకున్నట్టుర్రు. కానీ ఏదో అనుకుంటే ఇంకేదో అయితే చూడు, అదే జరిగింది ఈ లీడర్లకు. మనుషులు చచ్చిపోయిన బాధల మేముంటే వీళ్ళ తొక్కల రాజకీయాలేంది, పైసా సాయం చేసిన వాళ్ళు కాదు, పూట ఖర్చుకు ఆసరైన వాళ్ళు గారు అని అయితే వీళ్ళ మొఖాల మీదే మురదాబాదులు కొట్టి కట్టెలు చేత పట్టి గట్టిగానే అరుచుకోపోతే దోతులు చేతల పట్టుకొని లగోలగా లగెత్తి కార్దిక్కు పరుగులు పెట్టిండు మంత్రి గారు. ఇక ఎమ్మెల్యే సార్ పక్క పంటే వచ్చి మురదాబాద్ కొడుతుంటే పానం జల్లుమన్నట్టుంది. దెబ్బకే ఎవర్రా వీడు అన్నట్టు మరీ చూసిండు ఆయన దిక్కు. ఇక ఊరోళ్ళ కోపానికి మంత్రి ఎమ్మెల్యే బదులు కొంతమంది పోలీసు వాళ్లకు దెబ్బలు గట్టిగానే తగిలినాయట. బతికితిరా దేవుడా అని కారెక్కి తుర్రుమని జారుకున్నారు ఇద్దరైతే.
మరి వచ్చినోళ్ళు వచ్చే ఇంటికో ఇరవై ముప్పై లక్షల ఎక్స్గ్రేషియానో ఏదో ప్రకటిస్తారు కానీ పుండు మీద కారం చల్లినట్టు ఉత్త చేతులు ఊపుకుంటూ వచ్చి ఫోటోలు దిగి పాలిటిక్స్ చేద్దామని వస్తే మర్యాద గిట్టనే ఉంటుంది. బాగైంది, ఇద్దరిని ఈపులకే నాలుగు బాధేది ఉండే అని ఇద్దరు లీడర్ల మీద మస్తు దుమ్మెత్తిపోతున్నారట ఈ సంగతి ఎరికైనా పబ్లిక్ అంతా. నయ్యం ఆ సెక్యూరిటీ వాళ్ళు ఎంట లేకుంటే లోపటున్న లోడాస్ లాగులు వలిగేదాకా కొడుతుండే కావచ్చు అన్నంత కోపం మీదనే ఉన్నారట ఊరోళ్ళు.
ఒకప్పుడు ఆకలి, అత్యవసరాలనేటి కొంతమందిని దొంగ లెక్క మారుస్తుండే. కానీ ఇప్పుడు అత్యాశ, అలవాట్లు, అమ్మాయిలతోటి ప్రేమలు కొందరిని దొంగ లెక్క మారుస్తున్నాయి. అవల్ల ఇక చూడరాదుర్రి, గా వరంగల్ పోలీసులకు పట్టుబడ్డ గీ గొలుసు దొంగ ఉంది గదే స్టోరీ అట. ప్రేమించిన పిల్ల కోసం దొంగ లెక్క మారిండట.
మూతికి మాస్కు నెత్తికి ఆస్మాన్ బట్ట తొడుగు పెట్టుకున్నాడు చూడు. వీని పేరు హరీష్ అట. వరంగల్ జిల్లా ఎల్కతుర్తి మండలం దామెరనట సొంతూరు. అయితే ఈ నడుమ ఏడాది ఓ పిల్లని ప్రేమించిందట ఈ హరీష్ అన్న. ఇక ఎట్లుంటది ప్రేమలో పడితే. ఆ పిల్ల కళ్ళల్లో ఆనందం చూస్తందుకు ఏడాది కింద మొట్టమొదటిసారి గొలుసు దొంగతనం చేసిండట. అది అమ్మంగా వచ్చిన పైసలతోటి పొలనేసుకొని జామ్ జామ్ తిరిగినట్టుండు. ఎవ్వరికి పట్టువాళ్లే, లవర్తోటి రుబాబుగా తిరిగిండు. ఇంకేంది, మంచిగా వంటింట్లో పాలకు పిల్లి రుచి మరిగినట్టు మంచిగా మరిగిండు దొంగతనాలకు. ఇక దొంగతనాలే కంటిన్యూ చేయాలని డిసైడ్ అయ్యి ఫస్ట్ ఓ రెండు మూడు బండ్లు కొట్టేసినట్ట. ఇగో ఇవే అవి. ఇన్ని బండ్లు ఎందుకురా అని అడిగితే ఒక్క బండి మీద అయితే గుర్తుపడతారు, మార్చి మార్చి గొలుసు దొంగతనాలు చేస్తానికే సార్ అని చెప్పిండట. చూడురు ఎంత తెలివిగల్లోడో. ఇక అది మొదలు వరంగల్ సిటీలో బంగారం మెడలేసుకున్న మహిళా సిటిజన్ల వెన్నుల వణుకు కొట్టేటట్టు వరుస దొంగతనాలు చేసిండట. ఏకంగా పది మంది ఆడోళ్ళ మెడల పుస్తల తాళ్ళు పుటుక్కు అనిపించిండట. వీడు చేయబట్టి ఇటు వరంగల్ పోలీసు వాళ్లకు అటు వరంగల్ మహిళా పౌరులకు కంటి మీద కునుకు లేకుండా అయింది. ఇక వీడు మాత్రం లవర్తో కలిసి శంగో బిల్లా అన్నట్టు షెట్టాపట్టాలు వేసుకొని తిరుగుడు పెట్టిండట. ఇక ఇట్లా కాదని ఈ నెవన్నో పట్టుకోవాలి, వీడు అంతర్రాష్ట్ర దొంగనా వీడు మనోడేనా అని చెప్పి చూసి స్పెషల్ టీంలను ఏర్పాటు చేసి సిటీలున్న సీసీ కెమెరాలన్నీ జల్లెడబట్టి వడపోసి చూస్తే రెడ్డి కాలనీల కిరాయికుంటున్న ఈ హరీష్ గాడే అసలు దొంగోడు అని కన్ఫర్మ్ అయితే అనుమానం రాకుండా మెల్లగా పోయి అరెస్ట్ చేసి పట్టుకొచ్చి కొట్టేసిన గొలుసులను రికవరీ చేసిర్రు. ఇక చూడు నగల దుకాణంలో పెట్టినట్టు పేర్చి పెట్టిరు చూడు, అటు ఇటు పావు కిలో బంగారం అట. ప్రేమించిన పిల్ల కళ్ళల ఆనందం చూడాలనుకోవడం మంచిదే, ఒక్కరి సంతోషం కోసం ఇంతమంది కళ్ళ కన్నీళ్ళు వచ్చేటట్టు చేస్తే ఎట్టా హరీషు అని వీళ్ళ పద్ధతిలో కౌన్సిలింగ్ ఇస్తే బాగుండి వరంగల్ పోలీసులు. మరిగా నేరం నాది కాదు ఆకలిది అన్నట్టు తప్పు నాది కాదు ప్రేమది అని పోలీసు వాళ్ళకి వినిపించిన ఈ కట్టు కహానీనే కోర్టులో కూడా వినిపించి సింపతి పొందేందుకు ప్రయత్నిస్తాడేమో తమ్ముడు.
ఈ కోతులు సల్లగుండా మనుషులను గరుసుడు, బెదిరిచ్చుడు, ఇండ్లకెళ్ళి కూరబువ్వ గిన్నెలు ఎత్తుకపోవుడు, చెట్ల మీద పండ్లు ఎత్తుకపోవుడు, పంట చేన్ల మీద పడి పాడు చేసుడు అనుకుంటే అప్పుడప్పుడు చేతులకెళ్ళి ఫోన్లు, పైసల బ్యాగులు కూడా ఎత్తుకపోవట్టే. ఇక చూడుర్రి, బండి కవర్లో పెట్టిన పైసల బ్యాగును ఎత్తుకపోయి పుట్నాలు ఎగజల్లినట్టు ఎట్లా ఎగజల్లిందో ఐదు వందల రూపాయల నోట్లను.
ఆహా, ఇక చూస్తున్నారా, దేశమంతటా నీళ్ళ చినుకుల వానలు పడుతుంటే యూపీ రాష్ట్రం ఆరయో జిల్లాలున్న డొండాపూర్ అనే ఊరికాడ మాత్రం కడక్ కడక్ నోట్ల వాన కురిపించింది వానరం.
భూమి రిజిస్ట్రేషన్ చేపిద్దామని తోలు సంచిలో ఎనభై వేల రూపాయలు పట్టుకొచ్చి మోటార్ సైకిల్ ట్యాంక్ మీద కవర్లో పెట్టి జర్రట్ల పక్కకు నిలబడ్డాడట అనూజ్ కుమార్ అనే ఒక రైతు. అంతే, చెట్టు మీదకెళ్ళి ఏడంగనో వచ్చి చెంగున బండి మీద దుంకి కవర్లో ఉన్న బ్యాగును అందుకొని మళ్ళా చెట్టు ఎక్కుతూనే ఉంది. ఇక బ్యాగు తెరిచి లోపటున్న నోట్లన్నీ చిందర వందర వారెత్తనే ఉంది ఇట్లా ఎగజల్లుకుంటా. ఇగేంది ఇక అదృష్టం గాలిలో ఎగిరేస్తుంటే అందుకోకుండా ఆగుతారా పబ్లిక్? దొరికినోళ్ళకి దొరికినంత అని చెప్పి క్రికెట్ బాల్ను కనుక క్యాచులు పట్టినట్టే క్యాచులు పట్టి కీసలల్లా మడిచిపెట్టుకుంటున్నారు ఒక్కొక్కరు. ఈ ఆ తినే వస్తువులు ఏం పెట్టుకొచ్చుకోరు ఈ మనుషులు అని కతిమ పైసలున్న బ్యాగును కింద వారెత్తే ఆ బ్యాగ్ అందుకొని బతికిపోయిండు ఆ రైతు. నయ్యం. ఎన్ని నోట్లు ఎగిరేసిందా అని లెక్కేస్తే ఇరవై ఎనిమిది వేల రూపాయల నోట్లు ఎగిరేసిందని లెక్క తేలింది. కోతి సల్లగుండా రీల్స్ వీడియోలు చేసేటోళ్ళు నోట్లు ఎగిరేసి ఫేమస్ అయినట్టే ఇది కూడా సోషల్ మీడియాలో ఫేమస్ అయిదామని ఇసిరేసిందా ఇట్లా. మరి వాళ్ళంటే వాళ్ళ సొంత పైసలు ఎగిరేస్తారు, నువ్వేందే మంది పైసలు ఎగిరేసినావు? అంత బుద్ధి ఉంటే కష్టం చేసి కమాయించి వారి అప్పుడు తెలుస్తుంది. ఈ కోతి బుద్ధి పోనిచ్చుకోలేపా అని గులుక్కుంటా మిగిలిన్న పైసలు పైలంగా పట్టుకొని ఇంటి ముఖాన మర్రినట పైసలు పోడగొట్టుకున్న రైతు. కానీ వీళ్ళు చూడు, ఫ్రీగొత్తే ఫినాయిల్ తాగినట్టు అవి మన పైసలు కాదు మంది పైసలు అని ఎరుక్కున్నా కూడా ఎట్లా అందుకొని జేబులలో పెట్టుకున్నారో. ఆ పోడగొట్టుకున్న మనిషి కూడా కళ్ళ ముంగట్నే ఉండు. మళ్ళా దొంగోడన్న ఇంటి ఓనర్ లేనప్పుడు దొంగతనం చేస్తాడు కానీ వీలైతే కళ్ళ ముంగట్నే దొంగతనం చేసి పడేయరు పో. మరి ఈడ ఏదో తినే వస్తువులు బ్యాగులు ఉన్నాయి కావచ్చు అనుకొని తెలియక తీసుకుపోయిన కోతి తప్ప, లేకపోతే ఆ పైసలు మనవి కాదు మంది అని తెలిసినా తీసుకొని జేబులలో నొక్కొని పోయిన వీళ్ళది తప్ప ఏందో పో.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.